Tandur పట్టణంలోని శ్రీ బావి భద్రేశ్వర దేవాలయంలో అన్నదాన సత్ర భవన నిర్మాణానికి అంకురార్పణ చేశారు. బుధవారం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి భూమి పూజ నిర్వహించి ప్రారంభోత్సవం చేశారు. బుధవారం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి భద్రేశ్వర దేవాలయాన్ని సందర్శించారు. దేవాలయంలో నూతన కమిటీ సభ్యులతో కలిసి స్వామివారికి పూజలు నిర్వహించారు. అనంతరం దేవాలయ ప్రాంగణంలో అన్నదాన సత్రం భవన నిర్మాణానికి పూజలు నిర్వహించి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ భద్రేశ్వర దేవాలయ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని తెలిపారు. దేవాలయంలో అన్నదానం పనులు చేపట్టేందుకు తోడ్పాటు అందించడం జరుగుతుందని వివరించారు. భక్తులకు అన్నదాన సేవ చేయడం అభినందనీయమని కొనియాడారు. అదేవిధంగా నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులు దేవాలయ అభివృద్ధికి దృష్టి సారించాలని సూచించారు. మరోవైపు నూతన కమిటీ సభ్యులు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ బంటారం లావణ్య, వీరశైవ సమాజం పెద్దలు పటేల్ శ్రీశైలం, వాలి శాంతకుమార్, లింగదల్లి రవికుమార్, గంగా శ్రావణ్, పరమేశ్వర్, మాజీ డీపీసీ సభ్యులు పట్లోల నరసింహులు, బీజేపీ నాయకులు బంటారం భద్రేశ్వర్, నూతన కమిటీ సభ్యులు జాక సంగమేశ్వర్, జొల్లు రోహిణి, శెట్టి సురేష్, గాండ్ల వీరన్న, కల్లూరు బసవరాజ్, కోటం సిద్ధిలింగం, ఎం ప్రశాంత్ కుమార్, కిరణ్ కుమార్, ఆలయ పూజారులు, వీరశైవ యువదల్ సభ్యులు, సమాజం పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీం జాతవేదో మమావహ కామ ఆవహ జాతవేదో లక్ష్మీం మనవగామినీం యస్యాం హిరణ్యో విందేయం కామశానః అశ్వభోనాం రథమధ్యామస్తినాన ప్రబోధినీం శ్రియం దేవేమపక్వయే శ్రీమాదేవీ దిశతాం కాంతో ఆస్మితామిరణ్యప్రాకారమాద్రాం జలంతీం తృప్తాం దర్పయంతీం పద్మే సితాం పద్మవర్ణాం త్వామిహోపక్వయే శ్రియో చంద్రాం ప్రభాసాం విదదా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టామధారా తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్వైనస్యతాం త్వాం వృణే ఆదిత్యవర్ణే తపసోతి జాతో వనస్పతిస్రవ ఆదిత్యవర్ణే తపసోతి జాతో వనస్పతిస్రవనుక్షోతబిల్వః రాజ్యాస వాక్యా లక్ష్మీః ఉపైత మాం దేవ సకర్కేతి శుక్తివాసామలాం జ్యేష్ఠామలక్ష్మీనాశయామ్యహ అభూతిమసమృద్ధిం చ సర్వాన్నిర్నుతమే గృహాత్ గంధద్వారాంతరాదర్శాన్ నిత్యపుష్టాన్ కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వామిహోపక్వయే శ్రియా శ్రీర్మే భజో అలక్ష్మీ మే నస్యతో మనసక్కామమాగోతిం వాచ సత్యమసేమహే అజో నాగం రూపమన్యస్య వయసే సయదామృజః కర్దమేన ప్రజాభూతా మహి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని ఆపస్సజంతు సిద్ధాని దిగ్ధే తవ సరే గృహే నిజదేవే మాతరం శ్రియం వాసయ మే కులే ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం సూర్యామిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ తానో మంత్రేశమో జంతుహార దేనర్వాగస్మానవశిష్టదైవ అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు. ఓం వృద్ధ్యాత్మః వీర నమసోపసద్యామిత్రం దేవం మిత్రైర్నోऽస్తు అనురాధానవిషా వర్ధయంతాः శతం దేవావజరసవీరాः ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు. ఓం స్వప్రకాశో మహాతేజ సర్వాంతస్య నిరామః సమాఖ్యాభ్యంతరో నిర్దీపోయం ప్రతిగృహ్యతాం కుమారచిద్వితరం వందమానం ప్రతినానామ రుద్రోమయీ. ఓం దేవీం వాజమేంద్రదేవా తాం విశ్వరూపా పశవో వదంతే సానో మంద్రే జమో జందుహాన వేదర్వాగస్మానపశిష్యతైద అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు. ఓం కలశముఖే రుద్రకంఠే విష్ణు సమాసనః మూలే దత్తస్య బ్రహ్మా మధ్యే మాధురాజ వృక్షోసాగరా సర్వే సప్తదేవాసుందర ఋగ్వేదో దుర్వేద సామవేదో దర్వణః అంగైతవేదా సర్వే కలశామసమాసా గాయత్రీ దేవ సావిత్రి శాంతి పశ్యకరీ తదా ఆయాంతమోజాంతర్థం దుర్దక్షేకారకా గంగే జమునే దేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. అరకలజురూపాభ్యో నమో నమః. ఓమాపో వా ఇదగం సర్వం విశ్వభూతాన్యాపః ప్రాణావాపః పశవాపో నమాపో మృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప చందా గుషాపో జ్యోతి గుషాపో యజో గుషాప సత్యమాప సర్వా దేవత ఆపో పూర్వవస్సు వరాపవో కలిజోదికన పూజా ద్రవ్యాన్ని దేవమాత్మా ప్రోక్షాత్. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనామపమస్తమస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనో శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, నానావిధ ప్రార్థనపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. ఓం హర ఓం హర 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 నమః సోమాయ చ రుద్రాయ చ నమః సాంబాయ చ అరుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వదార్యాయ చ వార్యాయ చ నమః ప్రతరణాయ చ తరణాయ చ నమః తార్యాయ చ లాద్యాయ చ నమః శశ్వాయ చ వేణ్యాయ చ నమః కత్యాయ చ ప్రభాఖ్యాయ చ హరః ఓం. ఓం శ్రీమదిష్టలింగదేవతాభ్యో నమో నమః. అత భూదేవతాభ్యో నమో నమః. మావాహయామి స్థాపయామి పూజయామి. యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్నాతం సాం సర్వతో జయమంగళ. వనస్పతిర్దోపేదో గంధాఢ్యో దురుత్తమ ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యత దిగధూపమాగ్రాపయామి. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. ఓం ఆపోయిష్ఠామయోపవస్థానభోజే దదాతన వైరణాయ చక్షతే యో వశివనమోరస్తస్య భాజేతే అనః ఉషదేరివ మాతరః తస్మా అరంగమామవో ఆపోజనయతాచర శుద్ధోదక స్నానం సమర్పయామి. కుంకుమం కాంచనో దివ్యో కామిన్యాత్ కామ సంభవ కుంకుమేనార్చనే దివ్యం మదస్య అంతిమ్రయస్తమే కుంకుమ విలేపనం సమర్పయామి. అహిరివ భోగై పరిహేతి బాహుం జాయాయేత పరిపాదమానః సగ్నో విశ్వ వయునారి విద్వాన్ పుమాన్ పుమాగో సంపరిపాద విశ్వతః సేవంతికావకులజంబకపాదలాబ్జై ఉన్నాగజాతికరవీర రసాల పుష్పై బిల్వ ప్రబాల తులసీదల మాలికాభిః త్వాం పూజయామి జగదీశ్వర మే ప్రసీద. పుష్పై పూజయామి. వనస్పతిర్దోపేదో గంధాద్యోతుపిత్వా ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. దివధూమాగ్రాపయామి దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాని సమర్పయామి. నమస్కరోమి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం శ్రీ మహాసరస్వతే నమో నమః. ఓం గిరిధర సుతనాథ మహేశ కార్పురామల ఫణిభూషణ వారణ చర్మాంబర ప్రణవ సదాకార వీర కార్పురామల వరదాద్వయ దిన కరజాయుత పుర హరగణమత వాస మహేశ కార్పురామల జ్యోతి ప్రభామయ శుభ్రమత గణార్య శౌర్య కార్పురామల మహాబందయ బందయ ఘాతయ ఘాతయ అఘోరాయం పట్ స్వా స్వా కూష్మాండబలిం దద్యాత్. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ఉడికాడే ఉండా నేను, ఎమ్మెల్యే ఇనాగ్రేషన్ చేస్తున్నాడు మన అబ్బాయి దీన్ని.
బాధ్యత ఉన్న వాళ్ళు కొడితే జర వాళ్ళకి భయం ఎక్కువ ఉంటుంది.
ఆడే ఉన్నా.
బాధ్యత బాధ్యత ఎక్కువ.
కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భావం భవ.
ప్రతిష్టతే. శక్తిమంత్రహర్తా సఫల.